నేను కనబడకుండా
ఇస్తుంది అప్పుడు మా అమ్మ చెప్పు.
నేను చెప్పండి, మీరు చెప్పండి. నాకంత
రాజీవ్ నగర్లోని ఫ్యాన్సీ షాప్ ఉంది, మొత్తం అన్నీ ఉంటాయి. ఇక్కడికి ఎవరైనా.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా నేను వ్లాగ్స్ అయితే షూట్ చేశాను కానండి, ఇంకా క్లీనింగ్లు స్టార్ట్ చేయడం వల్ల నేను కొంచెం అవన్నీ పెండింగ్లో పెట్టుకున్నాను అనమాట. ఈరోజు కొంచెం ఖాళీగా ఉండడం వల్ల షూట్ చేసిన దానిలో నేను సాటర్డే తీసిన వ్లాగ్ అయితే ఇప్పుడు మీకు నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నాకైతే మాత్రం చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. అదే ఇల్లు కోసం అయితే హోమ్ టూరు చేయమని, ఇంటిపై అయితే ఒక వీడియో చేయమని, నెక్స్ట్ మీ ఇల్లు మీరు కట్టుకున్నారా, మీ అత్తగారాలు కట్టారా అనేసి. అంటే నాకు చాలా హ్యాపీ అయితే అనిపిస్తుందండి. నా ఛానల్ని పూర్తిగా వాచ్ చేస్తూ నాకైతే ఇలా క్వశ్చన్స్ అవి వేస్తే మాత్రం నిజంగా ఇప్పుడు మనం రోజు చేస్తున్నవి ఒకే, అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసే ఛానల్స్ ఉంటాయి కానీ నేను రెగ్యులర్గా ఏం వండుకుంటానో అదే పెడతాను. కానీ ఇప్పుడు వ్యూస్ కోసం అని చెప్పి రోజుకు ఒక కొత్త వెరైటీ వంటలు వండడాలు చేయడాలు, ఇంకా వంటగదిలోనే ఉండిపోతే చాలా పనులు అయితే ఉంటాయి కదండి. ఇంకా అలా కొత్త కొత్తగా మంచి మంచి రకరకాల వంటలు వండి పెట్టడాలు అలాంటి ఛానల్ అయితే కాదండి. నేను నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లో ఏం వండుకుంటానో అదే చూపించే ఛానల్. ఇంకా అది నేను చేస్తున్న రెసిపీ రిపీట్ అవ్వచ్చు కదండి కంపల్సరీగాని. ఇంకా అది నేను ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఇలా నాకు ఏవైనా కామెంట్స్ రూపంలో క్వశ్చన్స్ వస్తే కనుక వాటిని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చేసుకున్న పనులను అయితే మీకు చూపించవచ్చు కదండి. నాకైతే కామెంట్స్ వచ్చినందుకైతే మాత్రం నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నానండి. అయితే నాకు ఈ కామెంట్స్ పెట్టింది అయితే మాత్రం ఒక్కలేనండి. ముందు హస్బెండ్ ఏం చేస్తారు అని కూడా అడిగారు. నెక్స్ట్ తర్వాత మీ ఇంటిపై ఒక వీడియో పెట్టండి అని కూడా అడిగారండి. నెక్స్ట్ ఇప్పుడైతే మీకోసం ఏమైనా చెప్పండి, కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా అని అడుగుతున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. కామెంట్ పెట్టినందుకైతే మాత్రం మీకు చాలా thanks అండి. అంటే మరి మీ పేరు ఇందులో చెప్పితే మళ్ళీ మీరేమనుకుంటారా అని నేను పేరు అయితే బయటకైతే చెప్పట్లేదు. కానీ మీరు ఇలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటేనే మాకు కూడా చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. మేము రెగ్యులర్గా చేసుకుంటున్న పనులను చూపిస్తూ మీరు అడుగుతున్న క్వశ్చన్స్కి నేను ఆన్సర్లు చెప్తే నాకు కూడా చాలా ఇష్టమేనండి. ఇంకా నా కోసం అయితే చెప్పమనేసి అయితే అడిగారు కదండి. నేనైతే నార్మల్గా ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నానండి, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అయితే మొత్తం నా గురించి, మా మొత్తం పిల్లల గురించి, మొత్తం మా ఫ్యామిలీ గురించి అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి అయితే అనుకున్నానండి. ఛానల్ అయితే ఇంకా నాది మానిటైజేషన్ అయితే అవ్వలేదండి. అవ్వడానికి అయితే చాలా దగ్గరలో ఉంది. మీరందరూ ఇలాగ నా ఛానల్ని చూస్తూ వాచ్ అవర్స్ అవి నాకు కొంచెం పెరిగాయి అనుకోండి, నేను కంపల్సరిగా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోద్ది. నేను మానిటైజేషన్ అయిన తర్వాత మాత్రం తప్పకుండా నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందని చెప్పి మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి నేనైతే ఆన్సర్లు అయితే కంపల్సరిగా ఒక్కొక్క వీడియోలోని ఒక్కొక్క క్వశ్చన్ కోసం అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా కోసం మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తానండి. మ్యాక్సిమం నా ఛానల్ చూసే వాళ్ళైతే ఈ ఎండాడలో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళందరికైతే మా కోసం చెప్పక్కర్లేదు, మొత్తం అందరికీ తెలిసిందేనండి. ఇక్కడ ఏం తెలియలేనిది అయితే ఏమీ లేదండి. ఇంకా తెలియలేని వాళ్ళు బయట ఊర్ల నుండి చాలామంది అయితే చూస్తున్నారు కదండి. ఇంకా వాళ్ళు నాకైతే కామెంట్ పెడుతున్నారు కదండి, వాళ్ళకైతే మాత్రం నేను నా ఛానల్ మానిటైజేషన్ అయిపోగానే నేను కంపల్సరిగా అలాంటి వీడియోలు స్టార్ట్ చేసి కంపల్సరిగా నా బయో అయితే కంపల్సరిగా మీకైతే నేను చెప్తానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే నేను నిన్నటిదైతే దోసల రుబ్బు అయితే బాగా పొంగినట్టయితే అయ్యిందండి. దానిలో సాల్ట్ కలుపుకొని అయితే నేను పక్కన పెట్టుకున్నానండి. ఈరోజు అయితే బయటన నేను గచ్చులు కడిగి ముగ్గులు పెట్టడాలు ఇవన్నీ అయితే నేనైతే వీడియోలు అయితే ఏమీ తీయలేదండి. నాకు అసలు తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇంకా పల్లీ చట్నీ అయితే చేద్దాం అనుకున్నానండి. ఇంకా తినేమన్నారంటే కొంచెం పల్లీలుని నువ్వులు వేసి బెల్లం వేసి చట్నీ అంటున్నానండి నేను. ఈ చట్నీ చూపిస్తూ చట్నీ అంటున్నాను, ఉండలైతే చుట్టమనేసి అన్నారండి. ఇంకెందుకని చెప్పి తెచ్చిన కేజీ పల్లీలు అయితే వేసి సిమ్లో పెట్టుకొని అలాగా ఫ్రై అయితే చేసుకొని లోపు వంటగది అంతా సర్దుకున్నానండి నేను. ఇవైతే చల్లారిపోయిన తర్వాత ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి ఈరోజు అయితే చేయనండి. రేపు ఇంకా సండే కాబట్టి రేపు నువ్వులు వేసి బెల్లం అది వేసి ఉండలైతే చుడదామనేసి అనుకుంటున్నాను. కానీ వేపుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి ఇంకా అదొక పెద్ద పని అయిపోద్ది అనమాట. ఇంకా పల్లీల్లోనైతే నేను వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి పచ్చివే వేసి ఇందులో సాల్ట్ అయితే వేసి మిక్సీ అయితే చేసుకున్నానండి. ఇంకా దోశలకు కాబట్టి కొంచెం చిక్కగా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇంక ఇదైతే నేను పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇప్పుడు పచ్చివి వేయడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఫ్రై చేసుకొని వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. జీలకర్ర, వెల్లుల్లి ఎక్కువ యూజ్ చేసామనుకోండి మనకు కూడా ఒంటికైతే చాలా మంచిదండి. అరగడంలో కూడా చాలా బాగా బాగుంటుందని నేనైతే చెప్తున్నానండి, నాకైతే తెలుసు కాబట్టి. ఇంకా నేనైతే ఇప్పుడు ఆయిల్ అయితే నేను దోశలు వేసేటప్పుడు ఇలాగా చిన్న గిన్నెలోకి అయితే నేను తీసుకుంటానండి. ఇంకా ఇదైతే నేను ఒకటి 150 రూపీస్కి తీసుకున్నాను, ఒకటి 200 రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇంకా ఒకటైతే మాత్రం ఒక ఫంక్షన్కి వెళ్తే గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఇంక ఇలాంటి గిఫ్ట్లుగా ఇస్తే మాత్రం చాలా యూజ్ అవుతుందండి. ఇలాంటి గిఫ్ట్లు ఏవైనా చూస్తే అనుకుంటాను అనమాట నేను, ఇలా యూస్ఫుల్గా ఉండేవైతే బాగుంటాయి. ఊరికనే అందరూ పాలు మరబెట్టుకునే గిన్నెలు లేకపోతే బాక్స్లో ఇస్తారు, ఇవైతే డిఫరెంట్గా ఉన్నాయని. అయితే ఒక దానిలోనైతే ఆయిలుని ఒక దానిలోనైతే నెయ్యి అయితే వేసానండి. ఇంకొకటి అయితే ఖాళీగానే ఉంది, అదైతే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా కార్తీక మాసం వచ్చిందనుకోండి, ఇంకా ఏవో ఒకటి అందులో నానబెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే నెయ్యి అది ఎప్పటికప్పుడు అయితే కొంచెం వేడి చేసుకొని ఒత్తులు అవి వెలిగించుకున్నప్పుడు అప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది కదండి. అది పక్కన పెట్టి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడైతే నేను ముందు దోశలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా మా ఇంటి చాకలు అయితే మాత్రం బట్టలు అయితే నానబెట్టేసి ఉతికేస్తానమ్మా అనేసి ఇంక ఈసారి బేగా చెప్పాడండి. ఇంకా ఆ పని అయితే చేసుకోవాలి. నెక్స్ట్ పిల్లలవి బట్టల కబోర్డులు అయితే వాళ్ళ కబోర్డులు ఏంటో కానీ ఈసారి వాళ్ళే సర్దేసుకుంటామనేసి అన్నారండి. మా పెద్ద పాప అయితే ఇప్పుడు ఒక 3 డేస్ నుంచి మమ్మీ నా బట్టల కబోర్డు నేనే మడతలు పెట్టుకుంటాను మమ్మీ, సర్దేసుకుంటాను మమ్మీ అని అంటుంది. ఇంకా వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ పుట్టినప్పుడు వాళ్ళ పనులు వాళ్ళతో చేయించడం మంచిదండి. ఇంకా నేను సర్దినట్టయితే అంత నీట్గా అంటే సర్దరు, కానీ వాళ్ళకంటూ ఒక అంచనా ఒక ఐడియా ఉంటుంది కదండి. వాళ్ళు వేసుకునే బట్టలు వాళ్ళ ఇన్నర్సు సపరేట్ సపరేట్ చేసుకొని బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలు, ఇంట్లో వేసుకునే బట్టలు ఇవన్నీ ఉంటాయి కదండి. వాళ్ళకి వాళ్ళు సర్దుకుంటారని ఇంక వదిలేశాను. మా చిన్న పాప అయితే మాత్రం ఇప్పుడు ఒక 3 ఇయర్స్ నుంచి పాపే సర్దుకుంటుందండి పాప బట్టలు. నేను సర్దితే మమ్మీ నా బట్టలు ఎక్కడ పెట్టాలో నీకు తెలీదు, నేను తర్వాత వెతుక్కోవాల్సి వస్తుంది మమ్మీ, నేనే సర్దుకున్నాను అనుకో, నాకు ఏ బట్టలు కావాలో నేను ఇంటి దగ్గర వేసుకునేవి, నాకు జస్ట్ చిన్న చిన్న ఫంక్షన్‌లకి వేసుకునేవి అలా నేను సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను మమ్మీ అని మా చిన్న పాప బట్టలు మాత్రం పాపే సర్దుకుంటుందండి ఇప్పుడు ఒక 3 ఇయర్స్ నుంచి. పెద్ద పాప మాత్రం ఈసారి నేనే సర్దేసుకుంటాను అన్నది. బట్టల కబోర్డులు సర్దుకునే పని అయితే లేదండి. నెక్స్ట్ చాకలు అయితే వచ్చి తన బట్టలు అయితే ఎలాగ వాష్ చేసేస్తున్నారు కాబట్టి ఇంకా తన బట్టలు అయితే నేను ఎప్పుడూ ఉతకనండి. ఉతికేదాన్నండి ఒకప్పుడు. తర్వాత నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అవి వచ్చిన తర్వాత నేను పూర్తిగా ఉతకడం అయితే మానేశానండి. డాక్టరు ఇంక పూర్తిగా అలాంటి పనులు అయితే చేయొద్దని చెప్పారండి. బాగా బ్యాక్ పెయిన్ వచ్చి చాలా కొంచెం బాగా రెస్ట్లోనైతే ఉన్నానండి. ఒక 6 మంత్స్ అయితే కంప్లీట్గా బెడ్ రెస్ట్ అయితే చెప్పారనమాట. విపరీతంగా పనులు ఎక్కువ చేసుకోవడం వల్ల ఆ పరిస్థితి అయితే వచ్చిందని డాక్టర్ అయితే ఫుల్గా తిట్టారు. అప్పటి నుంచి మా ఆయన గారు బట్టలు ఉతికే పని అయితే నేను పక్కన పెట్టేశానండి. అప్పుడే నాకు వాషింగ్ మిషన్ కొన్నారనమాట. అప్పటి వరకు మాకు వాషింగ్ మిషన్ కూడా లేదండి. పెళ్ళైన ఒక 8 ఇయర్స్ వరకు బట్టలు మొత్తం ఇంట్లో ఉన్న బెడ్షీట్లతో సహా నేనే ఉతికేదాన్ని. ఎప్పుడైతే హెల్త్ ఇష్యూ వచ్చిందో తనైతే వాషింగ్ మిషన్ కొన్నారనమాట. ఇంకా నెక్స్టు ఇంట్లోనైతే పట్లయితే ఏమీ ఉండవండి. బంగారమ్మ అయితే మాత్రం ఎప్పటికప్పుడు మొత్తం అన్నీ నీట్‌గా తలుపులు, కిటికీలు, ఫ్యాన్లు తుడుస్తూనే ఉంటది. అంటే ధూళిలాగా అనిపించినప్పుడల్లా తుడిచేస్తూ ఉంటది. కానీ పండగలంటే మనకదొక సెంటిమెంట్ కదండీ! దులుపుకోవాలి, దులుపుకోవాలి అన్న మైండ్‌లో మనం ఉంటాం కాబట్టి, అలాగా మొత్తం అంతా ఏదో మొత్తం అలా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే అదొక పాజిటివ్ ఎనర్జీ కదండీ! నేనైతే అలా అనుకుంటాననమాట.
ఆ చూసిన వాళ్ళందరూ అంటారు, ఎందుకమ్మా ఊరికే నీట్గా ఉంది కదా ఎప్పుడు, ఎందుకు పట్లే ఉన్నాయి పట్లే ఉన్నాయి అంటారు. కానీ అదొక సాటిస్ఫాక్షన్ అండి. పట్లు అంటే పట్లు అని కాదండి, అది దులపడం వల్ల మనం చేసే ఒక మంచి పని ఏంటంటే ఎక్స్ట్రాగా ఏమైనా మనకు పనికిరానివి ఏమైనా ఉన్నాయంటే అందులోండి అయితే మనం తీయగలం. ఏదో ఎప్పటికప్పుడు అలా ఉంచేస్తే జస్ట్ తుడిచి పెట్టేస్తామండి. ఇలా అన్నీ తీసామనుకోండి అందులో పనికిరానివి అంటూ కొన్ని అయితే తీయగలమని నా ఉద్దేశం అండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ వరకు అయితే అయిపోయిందండి. ఇంక ఈ పలుకులు అయితే రేపటికే ఈ పని చూసుకోవాలన్నమాట. అందుకని బాగా చల్లగా అయిపోయిన తర్వాతే నేను వీటిని అయితే బాక్స్లో వేసి నేనైతే పక్కన పెట్టేస్తున్నానండి. వీటితోనైతే ఇప్పుడు ఇంకా నాకు పని అయితే ఏమీ లేదు. ఒక పక్క అయితే నేను రైసుని, ఒక పక్క అయితే రసం అయితే పెట్టుకున్నానండి. ఏటి సాటర్డే రైసు రసం పెట్టానని మీరు అనుకుంటున్నారా? ఈరోజు అయితే మాత్రం ఇంకా వంకాయలు, నల్ల వంకాయలు చాలా బాగున్నాయండి. ఫ్రై చేస్తే మా ఆయన గారు, మా చిన్న పాప చాలా ఇష్టంగా తింటారండి. నాకు కూడా ఇష్టమే. ఇంకా మా పెద్ద పాప మాత్రం అలాంటి వంకాయ కూర అయితే టమాటా వేసి వండితే తింటది, కానీ ఫ్రై చేస్తే అంత ఇష్టంగా తినదు. ఇంకా అందుకని ముందు మసాలా వేసి వంకాయ, నల్ల వంకాయ ఫ్రై చేసుకోవచ్చు. దానికి కాంబినేషన్ కానీ ముద్దపప్పు ఏదైనా వండేస్తే ఇంకా పెద్ద పాపకి నెయ్యి వేసి పెట్టేస్తే తింటదండి. అప్పుడు ఒకవేళ కూర ఏమైనా వేస్తే తనకి నచ్చితే తింటది అనమాట. అంతేగాని సాంబార్ చేశాను అనుకోండి, సాంబార్ తింటారు, ఇంక కూర వదిలేస్తారండి. అందుకనే ఇంక ఈరోజు సాటర్డే అయితే మాత్రం సాంబార్ అది ఏమీ ప్రిపేర్ చేయకుండానే రసం పెట్టేసాను. ఒక పక్క రైస్ అయితే పెట్టేసాను. పెట్టేసి ఇంకా పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి అయితే స్టవ్ మీద పెట్టేసానండి. ఇంకా చాలా ఈజీ అండి. ఇన్ని రకాలు వండామని మనం అనుకుంటాం కానీ అన్నంతోని రసంతోని ముద్దపప్పుతోని మనకు పని ఉండదండి. వాటికవి అయితే స్టవ్ మీద పెడితే అయిపోతే ఓన్లీ వంకాయ కూర ఒక్కటే వండుకున్న ఫీలింగ్ అయితే ఉంటుంది. నేను ఎందుకో నాకు ఇలాగ ఏమైనా వండుకుంటూ ఉంటే నాకు సింపుల్గా అనిపిస్తుందండి. అందుకే నేను కూడా అలా చెప్తానమాట. ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడం అయితే అయిపోతాయి. ఇంకా నేను కొనుక్కునే వస్తువుల గురించి అయితే మాత్రం షేర్ చేయమని చాలామంది అయితే అంటున్నారండి. నేనైతే తప్పకుండా షేర్ చేస్తానండి. ఒకప్పుడు పిల్లలు చిన్నగా ఉండేటప్పుడు అయితే మాత్రం ఎందుకో కానీ పిచ్చి పిచ్చిగా ఒక అక్షయ తృతీయ వచ్చినా, ఒక ఉగాది వచ్చినా సరే, ఒక సంక్రాంతి వచ్చినా, ఒక దీపావళి వచ్చినా సరే నేను ఎంతో కొంత అయితే మనీ అయితే సేవ్ చేసి ఒక 10,000 చేతిలో ఉన్నా సరే దాంతోనైతే ఏదో ఒక ఐటెం కొనమని మా ఆయన గారు బుర్ర తినేసి అయితే షాప్కి అయితే తీసుకెళ్ళేదాన్నండి. అంత పిచ్చి ఉండేదన్నమాట. అప్పుడు పిల్లలు బాగా చిన్నప్పుడు ఉండేటప్పుడు అయితే మనకి ఎందుకో అంత ఎక్కువ ఖర్చులు అయితే అనిపించవండి. మనం ఏ బట్టలు కొంటే పిల్లలు ఆ బట్టలే వేసేసుకుంటారు. మనం ఏదంటే అదే. మనం ఒక పట్టీలు వెళ్ళి ఒక పట్టీలు కొనేస్తే ఇంక అంతే, వాళ్ళ ఇష్టం అనేది ఏమీ ఉండదు. పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయిపోతున్న కొద్దీ మనకి ఇంకా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ఖర్చులు పెరిగిపోతాయి. మనకి కూడా ఇంట్లో కొంచెం బర్డెన్స్ అవి ఎక్కువైపోతాయి. ఇంకా పిల్లల్ని ఇంకా చదువులు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ ఎడ్యుకేషన్కే ఇవ్వాలి అన్న దీంట్లో ఉంటాం కదండి. ఇంకా స్కూలు అయిపోయింది, కాలేజ్కి వెళ్ళారు అంటే అక్కడి నుంచి అయితే మాత్రం స్కూల్ వరకు ఒకటండి, కాలేజ్కి వెళ్ళిన తర్వాత అయితే వేరేగా ఉంటుందండి. వాళ్ళు ఒక షాప్కి వెళ్ళినా సరే, ఒక బట్టల షాప్కి వెళ్ళినా సరే మనం ఒక బడ్జెట్ అనుకుంటాము, అది ఇంకో బడ్జెట్ అయిపోద్ది. ఇంకా సేవింగ్స్ అంటే మాత్రం మనం ఇంకా పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత దాయడం అయితే చాలా కష్టం అండి. నాకు తెలిసి అయితే నేను చెప్తున్నాను, పిల్లలు చిన్నప్పుడే మనం సేవ్ చేసుకున్నవేనండి. తర్వాత సేవ్ చేసేద్దాము, ఏవో దాచేద్దాము, నెల వచ్చేటప్పటికి ఇంత పక్కన పెట్టేద్దాం అంటే మాత్రం చాలా కష్టం అండి. ఇప్పుడున్న రోజుల్లోనైతే మాత్రం ప్రతీది మనం ముందు నుండి సేవ్ చేసుకున్నవే ఇప్పుడు మనకి ఏవైనా అవుతాయి. ఎందుకంటే నేను అప్పుడు అలాగా మా ఆయన గారు చెప్పినా సరే, నేను చెప్తున్నా తను ఒకవేళ కోపపడినా చిరాకు పడినా ఏమైనా కొంటేనే మంచిది, అవి ఒక గోల్డ్కే మనం యూజ్ చేద్దాము, ఇంకా దేనికి వద్దు, ఇంకేవి కొనుక్కున్నా సరే ఈఎంఐల మీద ఏదైనా కొనుక్కోగలమండి. గోల్డ్ మాత్రం ఈఎంఐ మీద మనం కొనలేము. ఎందుకంటే మనకి గోల్డ్ మనకి అది ఇంకా రాలేదు కదండి. ఎందుకంటే దాని రేట్ పెరిగిపోతుంది కదా. ఫర్నిచర్ కొనుక్కోగలము, బట్టలు కూడా కావాలంటే మనం పండక్కి షాపింగ్కి వెళ్తే అది కూడా క్రెడిట్ కార్డ్ మీద యూజ్ చేసుకొని కొనుక్కోవచ్చండి. అంటే గోల్డ్ కూడా కొనుక్కోవచ్చు, కానీ క్రెడిట్ కార్డుల మీద కొన్న గోల్డ్కి మనకి కొంచెం టెన్షన్ ఎక్కువ ఉంటుంది కదండి. ఒక 129 డేస్ లేకపోతే మనకి ఇన్ని డేస్ అనే ఇస్తారు కదండి. అది వస్తువులు అనుకోండి, మనం ఈఎంఐ కావాలంటే 1 ఇయర్కి పెట్టుకోవచ్చు, ఎన్ని రోజులకైనా పెట్టుకోవచ్చు. నేను చాలాసార్లు మా ఆయన గారిని అడిగేదాన్ని అనమాట, క్రెడిట్ కార్డుల మీద కూడా గోల్డ్ కొంటారంట కదా అంటే, వద్దు అది అసలు చాలా మనకు అసలు ప్రెషర్ ఎక్కువైపోద్ది, అలాంటివి ఏవి వద్దని అనేవారు. కాకపోతే నా దగ్గర ఉన్నప్పుడల్లా 10,000 అయినా కాయిన్ అయినా 10,000 ఉంటే ముక్క అయినా, లేకపోతే ఒక 10,000 ఉంటే నేను ఒక చిన్న ఇయర్ రింగ్స్ అయినా, లేకపోతే చిన్న ఫింగర్ రింగ్స్ అయినా అలాంటివి చాలా నేనైతే కొన్నానండి. నిజంగా చెప్తున్నాను, అప్పుడు నిజంగా గోల్డ్ కొనడం, ఇప్పుడు ఉన్న రేట్ చూస్తుంటే ఇంత రేట్ అయితే నిజంగా కొనే కొనలేకపోదామని ఇప్పుడు మా ఆయన గారు అయితే అంటారండి నాతోని, నువ్వప్పుడు కొనడం వల్ల ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఒకవేళ ఏ అవసరం వచ్చినా సరే బ్యాంక్లో పెట్టుకొని ఎవరిని అడగకుండా, సపోజ్ అండి ఎంత ఉన్నా సరే మనకి ఒక నెల వచ్చేటప్పటికి మనం చేస్తున్న బిజినెస్లోని ప్రతి 1 ఇయర్ మంత్లోని మనకి ప్రాఫిటే వస్తుందని మనం చెప్పలేం కదండి. అంటే ఒక్కొక్కసారి ప్రాఫిట్ వస్తుంది, ఒకసారి లాస్ కూడా అవుతాం కదా. ఆ నెలకి ఆ సెట్ చేసుకునే టైంకి మన దగ్గర లేనప్పుడు మన దగ్గర ఉన్న గోల్డ్ కూడా మన దగ్గర ఉన్న ఆస్తేనండి అది కూడా. ఇప్పుడు సపోజ్ ఒక 10,000 కావాలి మనకి, వస్తాయి కానీ ఈవినింగ్కి వస్తాయి, రేపటికి వస్తాయి. మనకి ఈ నిమిషమే కావాలి. మనం ఇప్పుడు అది పట్టుకొని వెళ్ళి మన దగ్గర ఉన్న ఒక 5 గ్రామ్స్ గోల్డ్ మనం బ్యాంక్లో పెట్టుకున్నాం, ఒక్క ఇయర్ రింగ్స్ అయినా ఒక్క రింగ్ అయినా పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎవరిని అడగకుండా మన దగ్గర ఉన్నదే మనం పెట్టుకొని మనం తెచ్చుకున్నట్టు అనమాట.
అయితే నేను బ్యాంక్కి వెళ్ళేటప్పుడు చాలామంది అయితే నన్ను, మా ఆయన గారికి కూడా నేను చెప్పానండి, అమ్మ మీరు కూడా గోల్డ్ పెడుతున్నారు ఏటమ్మా అని నన్ను చాలామంది అడిగారండి. వచ్చి ఏటి ఇలా అడుగుతున్నారు అని అంటే, మరి ఏంటనుకుంటున్నావు, మనల్ని చూసి ఏదో మన దగ్గర మామూలుగా ఇలా ఉంటాయి కదా, ఏంటి వీళ్ళు వచ్చారని అనుకుంటున్నారంటే, ఏముంది మరి ఎవరికైనా అవసరం వస్తుంది కదా అనేసి అంటే, లేదు అలా ఎలా అనుకుంటారు, మన దగ్గర డబ్బులు లేవంటే ఎవరైనా నమ్ముతారా అనేసి అంటారండి. అంటే మనం ఉన్న పొజిషన్కి మనకు అన్నీ ఉంటాయి, సేవింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మనకి రావాల్సిన అమౌంటు ఆ టైంకి రాలేదనుకోండి, మనం మన దగ్గర ఉన్నదే మనం బ్యాంక్లో పెట్టుకొని తెచ్చుకొని, మనకి ఒకవేళ 3-4 డేస్లో వచ్చిందనుకోండి, నేను పెట్టేసి మళ్ళీ మన వస్తువునైతే మనం తెచ్చుకుంటాం అనమాట. అలా చెప్తున్నాను నేను. అలా కొనుక్కున్న గోల్డ్ ఇప్పుడు నా దగ్గర అయితే ఉందండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే రీసెంట్గా కొన్న హారం కూడా పాతది గోల్డ్ మొత్తం అంతా నా దగ్గర ఉన్న గోల్డ్ అంతా ఇచ్చి తీసుకునేదేనండి. అదంతా క్యాష్ పెట్టి అయితే తీసుకోవాలంటే మాత్రం నేను కొన్నప్పుడైతే దాని విలువ అయితే 8 లక్షలు ఉందండి. 8 లక్షలు పెట్టి ఒక ఆర్నమెంట్ని కొనాలంటే చాలా కష్టం కదండి. మనం అప్పటి నుంచి దాచుకున్న బంగారం అలా అలా అలాగా మొత్తం అంతా ఒక దగ్గర పెడితే ఇంత అమౌంట్తోని ఇంత కొనగలిగాము. ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదండి, రేపు పొద్దున్న పెళ్ళిళ్ళు చేయాలన్నా సరే గోల్డ్ కొనాలి, వాళ్ళకి అన్నీ కొని పెట్టాలి, చెయ్యాలి, చెందాలి. కాకపోతే మనం కొన్న వాళ్ళకి నచ్చుతాయి అని కాదు, ఇప్పుడు ఇంత గోల్డ్ అనేది పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి పెళ్ళిళ్ళ టైంకి వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సరే మన దగ్గర అయితే ఉంది. అప్పుడు ఆ పెళ్ళి టైంకి దాన్ని అయితే చేంజ్ చేసుకొని వాళ్ళకి ఏది కావాలంటే అది కొనొచ్చు. అంటే బట్టల మీద వాటి మీద ఎక్కువ డబ్బులు పెట్టే కన్నా నేనేంటంటే గోల్డ్ మీద ఎక్కువ అయితే పెట్టానండి. ఇప్పుడు ఒక 10,000 ఇచ్చేసి 10,000తో మీరు బట్టలు తీసేసుకోండి అని చెప్తారండి మనకి. ఇంకా మా ఆయన గారు అయితే మాత్రం పిల్లలిద్దరికీ బట్టలు కొనడానికి, నాకు కొనుక్కోవడానికి డబ్బులు అవి ఇచ్చేవారు అనమాట. నేను అందులోని నేను కొనగా ఒక్క 1000 రూపాయలైనా మిగిల్చి నేనైతే చాలా సిల్వర్ ఐటమ్స్ అయితే కొన్నానండి. అంటే అప్పట్లోని 1000 రూపాయలు పెడితే ఒక గ్లాసు, ఒక గిన్నె, ఒక చిన్న కుందులైనా కొనుక్కోవాలన్నా 1000 రూపాయలు పెడితే వచ్చేవండి. అదే చెప్తున్నాను కదండి, నేను వెండి ఐటమ్స్ కొని కూడా చాలా రోజులు అయిపోయింది అనేసి. అంటే అలా పిచ్చి అనమాట, ఇంట్లోని వెండి సామాను కూడా ఎక్కువ ఉండాలి, చాలా ఐటమ్స్ ఉండాలి. అలా ఎందుకో మరి నాకు అలా ఇంట్రెస్ట్తోనైతే మాత్రం నేను చాలా కొన్నానండి. అలాగా నేను కొంటానంటే తిన్ను, కొనవ్వకుండా నన్ను చేసినవి కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నేను కొందాము అని చెప్పి తీసుకొని వెళ్ళి ఆ షాప్ వరకు వెళ్ళిన తర్వాత కూడా తిను వెనక్కి తెచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే నేను చాలా రోజుల నుంచి అయితే ఒక అర కేజీ అయినా కేజీ అయినా కుందులు కొనుక్కుందామని నేను ఎప్పటి నుంచో అంటున్నానండి. ఎందుకంటే దేవుడి గది చాలా పెద్దది కదా, ఎప్పుడైనా పూజలు చేసుకునేటప్పుడు సింహాద్రి అప్పన్న దగ్గర రెండు పక్కల పెద్ద పెద్ద కుందులు పెట్టాలని నాకైతే చాలా ఇష్టం అండి. అది మాత్రం నేను ఎప్పటి నుంచో ఫస్ట్ స్టార్టింగ్ అసలు మా ఆయన గారిని కేజీ నేను ఒక 30,000 ఉన్నప్పుడైతే మా ఆయన గారిని తీసుకొని వెళ్ళానండి. ఆ రోజైతే నిజంగా ఎంవీఎస్లోనైతే అతను ఏమన్నారంటే, అమ్మ కేజీ ఐటెం మీరు తీసుకుంటే మేకింగ్ ఛార్జ్ అసలు ఏమీ ఉండదండి, మీకు వెండి రేటుకే మేము ఇచ్చేస్తామని అన్నారండి. 30,000 ఉన్నప్పుడు నేను తీసుకొని వెళ్ళి తర్వాత ఒక 50,000 అయ్యిందండి, తర్వాత 80,000 అయ్యింది. రీసెంట్గా ఈ మధ్య అయితే ఒకసారి పాపకి, చిన్న పాపకి ఒక చోకర్ కొనడానికి వెళ్ళేటప్పుడు మలబార్లో అడిగితే అది 1 lakh అయ్యిందండి. కేజీవి కుందులు నేను 30,000 ఉన్నప్పుడు నేను కొందామనేసి అంటే ఆ 1 lakh అయ్యే వరకు మా ఆయన గారు ఇప్పుడు ఇంత అని నాకే అనిపించింది అనమాట. ఇంకెప్పుడైనా ఏవైనా సేవింగ్స్ చేసుకొని స్కీమ్ కట్టుకోనో ఎలాగో కొనాలి, కానీ ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి కుందులంటే అంత అవసరమా అని అనిపిస్తుంది కదండి. ఇంకా మధ్యాహ్నం వంటలు అయితే అయిపోయాయండి. రాత్రి అయ్యేటప్పటికైతే మాత్రం మధ్యాహ్నం సాంబార్ చేయలేదనేసి సింపుల్గా నైట్కి అయితే నేను కుక్కర్లో ఎలా సాంబార్ చేస్తాను అలా సాంబార్ అయితే ప్రిపేర్ చేసానండి. ఇదిగోండి ఈరోజు ఆచి సాంబార్ పౌడర్ అయితే వేసానండి. ఇంక ఇదైతే మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. మా పాపకి ఉప్పు చూపిస్తే మమ్మీ సాంబార్ ఈరోజు చాలా బాగుంది అన్నదండి. అందుకే మీకు నేను చూపిస్తున్నాను. నేను నార్మల్గా ఎంటీఆర్ తెస్తాను, ఈసారి అయితే తిను ఆచి తీసుకొని వచ్చారండి. సాంబార్ అయితే మాత్రం చాలా బాగుందండి, టేస్ట్గా ఉంది. ఇంకా నైట్కి సాటర్డే ఎప్పుడు ఉలవకట్టు చేస్తాను కానీ ఇంక ఉలవకట్టు అది ప్రిపేర్ చేయలేదు. ఇంకా దీని తర్వాత అయితే నేను ఒక క్లిప్పింగ్ అయితే యాడ్ చేశానండి మీకు వీడియో. అప్పలకొండ షాప్కి వెళ్ళిందనమాట. అది ఇప్పటిది కాదు, కాకపోతే అది ఎప్పటి నుంచో యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఇక్కడ రాజీవ్ నగర్ వాళ్ళు అయితే అప్పలకొండ అందరికీ తెలుసు, ఒకసారి వినండి.
ఇదిగోండి అప్పలకొండ షాప్కి వచ్చాము మేము కొనడానికి. ఏది
బాగుందా?
తక్కువ రేటుకి ఇస్తుంది అప్పలకొండ మా అమ్మ అని చెప్పు. చాలా చాలా
చెప్పే.
నేను చెప్పండి, మీరు చెప్పండి, నాకంత
ఫ్యాన్సీ షాపు
రాజీవ్ నగర్ లోని ఫ్యాన్సీ షాప్ ఉంది, మొత్తం అన్ని ఉంటాయి. ఇక్కడికి ఎవరైనా రండి వచ్చి, చాలా తక్కువ రేట్కి ఇస్తుంది మొత్తం అన్ని
అతని పేరు కనబడదు ఒకటే.
అన్ని రకాలు అమ్ముతాము.
ఇదిగోండి ఇక్కడ స్టిక్కర్లు అయితే ఇవి మొన్న అయిపోయాయి అనమాట, తీసుకోవడానికి వచ్చాను.
మీ సైజు 10, మీ సైజు 10 అంటే
ఇవి సరిపోతాయి చూడు.
మరి మామ ఇప్పుడు పత్తి తెచ్చాను కదా,
ఇంకా
చూడు అన్నీ ఉన్నాయి.
పైకెత్తు, పైకెత్తి చూడు, చాలా డార్క్ మెరూనే బాగుంటాయి.
బ్లాక్ వద్దు,
ఇవి వద్దులే, పెద్దగా అయిపోతాయి.
పెద్ద సైజు అయిపోతుంది.
ఇవి బాగా పెట్టాయి మామకి.
పెద్దవైపు
బాగా పెట్టు, బాగా పెట్టు,
మామకు కూడా కనబడాలి.
మామ ఫేస్ అలా పెట్టు.
షాప్ అంతా పెట్టాలి.
కలర్ కలర్ లేవా పెద్దవి?
ఇవి సరిపోతాయి ఏమోలే ఈ సైజు.
అంతే ఇటేనా ఆంటీ?
ఇవి చాలు ఈ సైజు. ఇదిగో 10 రూపీస్.
10 రూపాయలు ఏదైనా 10 రూపాయలు.
ఏదైనా 10 రూపీస్.
ఏదైనా 10 రూపాయలేనా ఆంటీ?
ఏదైనా 10 రూపాయలే.
సరేనా అయితే సరే, పెరుగు ప్యాకెట్ ఇచ్చేయండి, పెద్ద పెరుగు ప్యాకెట్.
పెద్ద పెరుగు ప్యాకెట్ అంటే 10 రూపాయలు కొమ్మంటుంది. స్టిక్కర్లు చెప్పారే. ఇగో ఇది ఒకటి తీసుకున్నాను, ధూప్ స్టిక్స్ అయిపోయి గాయత్రి తీసుకున్నాను. ఎంత ఇది? ఫోన్పే చేయాలి.
ఇంకెంతేనండి. ఒకవేళ నాకు ఏమైనా కావాలంటే కింద అప్పలకొండలో ఉన్న షాప్లో నేను తీసుకుంటానండి. ధూప్ స్టిక్స్కి స్టిక్కర్స్కి వచ్చాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. నేను మాట్లాడింది మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.